Of Vyjayanthi cinema. ఈ సినిమాలో భయ్యా భయ్యా అమ్మ తోడు భయ్యా విజయశాంతి కోసం
సినిమా ఎట్లుంది చెప్తున్నావు? సినిమా మా వాడు సినిమా చూసి మొత్తం ఇట్లా అయిపోయాడు.
సినిమా అన్నా, సినిమా నా నిజం చెప్తున్నా, ఈ సినిమాలో కళ్యాణ్ రామ్ గారు వాళ్ళ అమ్మ కోసం కాదు, వాళ్ళ అమ్మ కోసం చేయి నరుక్కున్నాడు.
ఇదిగా తీసిండు. అమ్మ కోసం త్యాగం చేసిండు, అమ్మ కోసం త్యాగం చేసిండు, అమ్మ కోసం త్యాగం చేసిండు.
నేను ఈ సినిమాలో, అవును నేనే సినిమాలో మా అమ్మ కోసం ఇప్పుడే చెప్తున్నా, నేను పేక నరుక్కుంటా, మా అమ్మ కోసం నేను పేక కోరుకుంటా భయ్యా.
ఇదిగో తల్లి కోసం, అమ్మ కోసం.
భయ్యా ఈ సినిమాలో భయ్యా మామూలుగా లేదు భయ్యా సెంటిమెంటు. విజయశాంతి అమ్మ తల్లి, ఇన్ని రోజుల తర్వాత థియేటర్ దర్శనం ఇచ్చావా అమ్మ రామ్మ, సినిమాల్లోకి వచ్చేసాయి, రాజకీయాలు వదిలేసాయి, సినిమాలోకి వచ్చేయాలి. విజయశాంతి గారు సినిమాలోకి రావాలి, ఇంక నుంచి ఇలాంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ చేయాలి. ఈ సినిమాలో విజయశాంతి గారు సెంటిమెంట్ సీన్లు, పోలీసు భయ్యా ఒక్కొక్కరిని కాలుస్తుంది, ఎగిసి ఎగి తంతుంది భయ్యా, ఒక్కొక్కరిని కొడుతుంటే కాలుస్తుంటే సినిమా ఇప్పుడే చెప్పా, ఈ సినిమా ఇండస్ట్రీ ఇట్టేది, ఇలాంటి సినిమా ఇంకోటి రాదు, రాలేదంటే ఇంకోసారి ఇప్పుడే ఆడెవడో సినిమా బాగాలేదన్నాడట, క్లైమాక్స్ ఒకటే బాగుందన్నాడట. రే ఎవడైనా సరే సినిమా బాగలేదంటే మాత్రం సరే ఇక్కడే చెప్తున్నా, ట్యాంక్ బండ ఊరేస్తా చెప్తున్నా బాగాలేదంటే. దయచేసి ఈ సినిమా ఒక్కసారి చూడండి అన్న, చూశారంటే మీరు మళ్ళీ కర్తవ్యం సినిమా తర్వాత ఆయన మళ్ళీ పోలీస్ క్యాడర్ చేసింది. విజయశాంతి గారు పోలీస్ క్యాడర్ చేయాలంటే విజయశాంతి గారు చేయాలంటే, విజయశాంతి గారు ఈ సినిమాతో మీరు మళ్ళీ ఇండస్ట్రీ కొట్టారు, మీరు మళ్ళీ సినిమాలు చేయాలి. దయచేసి సినిమాలు చేయండి, రాజకీయాలు వదిలేయండి అమ్మా. అమ్మా.